ఇసుకల పుట్టే గౌరమ్మ ఇసుకల పెరిగే గౌరమ్మ ఇసుకల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నగంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ పసుపుల పెరిగే గౌరమ్మ పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నగంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. కుంకుమల పుట్టే గౌరమ్మ కుంకుమల పెరిగే గౌరమ్మ కుంకుమల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నగంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. గంధంల పుట్టే గౌరమ్మ గంధంల పెరిగే గౌరమ్మ గంధంల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నగంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. పువ్వుల పుట్టే గౌరమ్మ పువ్వుల పెరిగే గౌరమ్మ పువ్వుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నగంటి తాళ్ళు పోగల వంటి వనములు వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే.